శివరాత్రికి సందర్శించాల్సినటువంటి ఆలయాల్లో ముఖ్యమైనది మహాబలేశ్వర గోకర్ణ ఆలయము. ఇది కర్ణాటకలో ఉన్నటువంటి శైవ క్షేత్రాలలో ప్రముఖమైనది. గోకర్ణం అంటే ఆవు చెవి అని అర్థం. భూమాత గోవు రూపంలో వచ్చి శివుణ్ణి ఉద్భవింపజేసిందని ప్రతీతి. రావణుడు శివుడి కోసము తపస్సు చేసి ఆత్మలింగాన్ని సాధించి లంకకు తీసుకువెళ్ళే క్రమంలో ఈ ప్రాంతంలో పెట్టడం వల్ల ఈ ఆలయం ఇక్కడ వెలిసింది. ఇది కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలో అరేబియన్ సముద్రం ఒడ్డున ఉన్న ఆలయము. ఇది ద్రవిడ శైలిలో నిర్మాణం ఉంటుంది. కర్ణాటకలోని మరో పవిత్ర శైవక్షేత్రమైనటువంటి మురుడేశ్వరానికి 75 మైళ్ళ దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రానికి వెళ్ళడానికి దగ్గరలో రైలు సౌకర్యం లేదు, కానీ బస్సులో వెళ్ళవచ్చు. అన్ని ముఖ్య పట్టణాల నుండి బస్సు సౌకర్యాలు ఉన్నాయి. మేము మాత్రం టూరిస్ట్ బస్సులో వెళ్ళాము. 40 మందిని కలిసి ఒక బస్సులో వెళ్ళాము. చాలా చక్కగా శివరాత్రి రోజున దర్శనం జరిగింది. శివుని ఆత్మలింగం ఈ ఆకారంలో ఉంటుంది. ఈ ఆలయంలో భక్తులకు గర్భగుడిలోకి ప్రవేశం ఉంటుంది. ఒక హారతి సమయంలో మాత్రం ఉండదు. ఈ ఆలయ స్థల పురాణము: రావణాసురుడు పరమేశ్వరునికై ఘోరమైన తపస్సు చేసి ఎలాగైనా ఆత్మలింగాన్ని సాధించి లంకలో ప్రతిష్ఠించాలి అని అనుకున్నాడు. శివుడు ప్రత్యక్షమై అతనికి ఆత్మలింగాన్ని ప్రసాదించి ఎక్కడ కింద పెట్టకుండా తీసుకొని వెళ్ళి ప్రతిష్ఠించాలని చెప్పాడు. రావణాసురుడు ఎలాగైనా సూర్యాస్తమయం లోపల శివలింగాన్ని లంకలో ప్రతిష్ఠించి అత్యంత శక్తివంతుడు కావాలని అనుకున్నాడు. రావణాసురుడు లంకలో ఆత్మలింగాన్ని ప్రతిష్ఠిస్తే జగత్తుకు ప్రమాదం అని భావించి విష్ణుమూర్తి సూర్యునికి తన విష్ణు చక్రాన్ని అడ్డుగా ఉంచి సూర్యాస్తమయం అయ్యేలాగా చేశాడు. అప్పుడు రావణాసురుడు ఎలాగైనా సంధ్యావందనం పూర్తి చేయాలని అటు ఇటు చూడగా అక్కడ బాలుని రూపంలో ఉన్నటువంటి వినాయకుడు కనిపించాడు. అతనికి శివలింగాన్ని ఇచ్చి తాను వచ్చే వరకు పట్టుకోమని, కింద పెట్టకూడదని మరీ మరీ చెప్పాడు. అప్పుడు వినాయకుడు, నాకు బరువు వేస్తే నేను 3 సార్లు నిన్ను పిలుస్తాను, తొందరగా వచ్చి శివలింగాన్ని తీసుకో అని చెప్పి వినాయకుడు శివలింగాన్ని తన చేతులతో పట్టుకున్నాడు. రావణుడు అటు వెళ్ళగానే 2-3 సార్లు మెల్లిగా పిలిచి వెంటనే శివలింగాన్ని కింద పెట్టాడు. అక్కడికి వచ్చిన రావణాసురుడు అది చూసి కోపంతో ఊగిపోయి వినాయకుని తలపైన ఒక మెట్టుకాయ వేశాడు. ఇప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి మహాగణపతి ఆలయంలో వినాయకుడికి మాటుపైన గుంట ఉంది. రావణాసురుడు ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఆత్మలింగాన్ని పైకి లాగలేకపోతాడు. ఆత్మలింగానికి తీసుకువచ్చిన పెట్టెను ఉత్తరం వైపు నుంచి లాగుతాడు. అది విసురుగా వెళ్ళి దూరంగా పడిపోతుంది.
అక్కడ సజ్జేశ్వరం లింగం వెలుస్తుంది. మూతపడిన చోట గుణేశ్వరం లింగం ఉద్భవిస్తుంది. లింగంపై కప్పబడిన వస్త్రం పడ్డ చోట మురుడేశ్వర లింగం వెలుస్తుంది. పెట్టెని కట్టిన తాళ్ళు పడిన చోట ధారేశ్వర లింగం ఆవిర్భవిస్తుంది. ఇలా ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం మహాబల లింగేశ్వరంగా గోకర్ణంలో వెలుస్తుంది. ఈ 5 క్షేత్రాలను పంచశైవ క్షేత్రాలు అంటారు. మురుడేశ్వరంలో మహాశివరాత్రి రోజున చాలా బాగా ఉత్సవాలు జరుగుతాయి. ముందుగా సముద్ర స్నానం చేసి తర్వాత కోటి తీర్థంలో స్నానం చేసి తర్వాత దేవుణ్ణి దర్శించుకోవాలి. గర్భాలయంలోకి ఎప్పుడైనా దర్శనం ఉంటుంది, హారతి సమయంలో తప్ప. శివరాత్రి రోజున వెళితే మనకు రాగి చెంబుతో నీళ్లు తీసుకొని వెళ్ళి ఆ లోపల లింగం మీద పోయనిస్తారు. మనకు పూజారులు అక్కడ కొద్దిసేపు అవకాశం మాత్రమే ఇస్తారు. మనం అతను నీళ్లు పోసే టైంలో లోపలికి మన ఇంచుమించు అరచేయి మొత్తం లోపలికి పోయేటట్టు సడన్గా చేయి లోపలికి పెడితే మాకు లింగము చేతికి తగులుతుంది. మాకు అక్కడ మా గ్రూప్లో వెళ్ళిన వాళ్ళు ఒక పంతుల ద్వారా చెప్పించారు. మేము 500 రూపాయలు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి మండపాల్లో అభిషేకం చేపించుకొని అలా లింగానికి అభిషేకం చేపించుకున్నాము. అక్కడ రథయాత్ర కూడా ఉంటుంది శివరాత్రి రోజు.